హలో అందరికీ, Parla biscuits తో చాలా easy గా ఇంట్లోనే కేక్ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ జార్లోకి పార్లే biscuits ని పీసెస్గా చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని ఆ బౌల్లోనే ఒక one by fourth cup sugar powder and ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పాలు వేసుకొని ఆ బ్యాటర్ని అంతా కేక్ బ్యాటర్లా అయ్యే వరకు పాలు పోసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోర్ డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం ఏ బౌల్లో అయితే కేక్ ప్రిపేర్ చేస్తామో ఆ బౌల్లోకి ఈ ప్యాటర్న్ అంతా వేసుకొని పైన గార్నిష్ కోసం టూటీ ఫ్రూటీ కానీ చాకో చిప్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ మీకు ఏ ఏవి అవైలబుల్లో ఉంటే అవి వేసుకొని ఓవెన్లో వన్ ఎయిటీ డిగ్రీస్లో ఒక థర్టీ మినిట్స్ బేక్ చేసుకుంటే మన కేక్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. టేస్ట్ అయితే రియల్లీ సూపర్గా వచ్చింది.